Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మీకు చాలా బాగున్నాం. ముందుగా వచ్చేసి అందరికైతే గుడ్ మార్నింగ్. సో ఇక్కడ వచ్చేసి చూస్తున్నారా మొత్తం నలుగురు.
ఏంటబ్బా ముగ్గురు ఉండేది కాస్త నలుగురు అయినారు అనుకుంటున్నారా? సో నలుగురు ఎందుకైనారు ఏం కథ అనేది సుబ్బు చెప్తుంది, వినేయండి.
సో ఏంటంటే నలుగురు ఏంటంటే వీళ్ళు ముగ్గురు వచ్చేసి మీకు తెలిసే ఉంటుంది మా పిల్లలని. తర్వాత వచ్చేసి ఆ అమ్మాయి వచ్చేసి మా తమ్ముని బిడ్డ అనమాట. వాళ్ళ ఏదో ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల ఆ అమ్మాయి ఇక్కడ ఉండాల్సి వచ్చింది. సో ఎన్ని రోజులు ఉంటుందో ఎంతవరకు ఉంటుందో మనకైతే తెలియదు. ఉన్న రోజులు అయితే మేము చూసుకుంటాము.
మీకు తెలియదే ఉంది ఫ్రెండ్స్, మా ఫ్యామిలీకి కష్టం వచ్చినప్పుడు అదే సమ్ లైక్ చిట్టి కూతురు, నా తమ్ముని కూతురు కదా. సో అలాగే ఈరోజు సుబ్బు వాళ్ళ తమ్ముని కూతురు కూడా సమ్ ప్రాబ్లమ్స్ అనమాట. దానికోసమే మా ఇంట్లో వచ్చి ఉంటుంది. సో ఎన్ని రోజులు ఉన్నా ఏం కథ చేసినా మాకైతే ఏ అభ్యంతరం లేదు. ఎందుకంటే చిన్నపిల్లల కాడ ఏం చేస్తాం ఫ్రెండ్స్, మామూలే.
సో ఏంటంటే
అవి వాళ్ళ లైఫ్ గురించి ఏంటంటే మీకు మొత్తం చెప్పనీకి వాళ్ళు సోషల్ మీడియాలో లేరు కదా.
వాళ్ళు సోషల్ మీడియాలో చెప్పడానికి ఇష్టపడరు అనమాట. సో ఏంటంటే ఇంకా
వాళ్ళకు మొత్తం డీటెయిల్స్ చెప్పనీకి కూడా మనకు కుదరదు. సో ఇప్పటి నుంచి అయితే మన దగ్గర ఉంటుంది. సో ఎన్నాళ్ళు ఉంటుంది ఏం కథ తెలియదు. ఉన్న రోజులు అయితే బాగా చూసుకుందాం, బాగా చేద్దాం.
సో అమ్మాయి వచ్చేసి ఇక్కడ మా ఊర్లోనే స్కూల్ ఉందనమాట, గవర్నమెంట్ స్కూల్కి వెళ్తూ ఉంది.
గవర్నమెంట్ స్కూల్కి వెళ్తుంది.
వీడు వచ్చేసి ఇంకా మంచిగా వాళ్ళ స్కూల్ బస్కి వెళ్తాడు అనమాట. వీడు వచ్చేసి మన గవర్నమెంట్ అంగన్వాడీ స్కూల్కి వెళ్తాడు. ఈమె కూడా అంగన్వాడీ స్కూల్కి వెళ్తుంది.
ఆమె నోట్లోకి రాయి పెడుతుంది చిన్నగా ఏరి. సో అది ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ రోజు నుంచి మాకు ఇంట్లోకి ఓ
ఒక మనిషి పెరిగారనమాట. అందుకోసమే నేను కొంచెం రెడీ అవ్వలేకపోయాను, ఏమనుకోవద్దండి. రేపటి నుంచి కొంచెం
ఇంతకు ఎన్ని గంటలు వేసినావో?
5 గంటలకు లేచినా వాళ్ళకి బోళ్ళు తినిపించి, వాళ్ళకి నీళ్ళు పోసి, వాళ్ళకి జల్లేసి, పనులు వేసుకొని, ఇంట్లో పనులు చేసుకొని వాళ్ళకి చాలా అయిపోయింది ఈరోజు.
ఏయ్ రారి ఇంక రారి, బడికి రారి, ఇంక ఎవరు బడిలో అక్కడ పోదురారి, దారి రారి పోదురారి.
సో ఏంటంటే ఈ పిల్లకి స్కూల్ డ్రెస్ కుట్టియాలి. స్కూల్ డ్రెస్కి ఇచ్చారు సార్ వాళ్ళే.
సో నేనే నిన్న వెళ్ళేసి వాళ్ళ సార్ వాళ్ళు మాట్లాడినమాట బయట పంపించకుండా, ఎందుకంటే మేము గవర్నమెంట్ స్కూల్ అంటే ఎక్కువ ఉంటుంది కదా. సో అలాగే అనమాట.
గిన్నె గిన్నె
గిన్నె అమ్మి గిన్నె ఆడు తిన్నికి
గిన్నె
వాడు వచ్చాడు రా, వాడు అంతా వాడు గంటకోసారి ఇంటికి వస్తాడు పోతుంటాడు. వాడు భోజన టైంకి వచ్చి మళ్ళీ గిన్నె ఇచ్చిపోతారు రారి. సో అది ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు నుంచి ఆ పాప కూడా మా పిల్లలతో పాటు ఒక పాప అనుకుందాం. చూపించి
నువ్వు కూడా బల్లే కూర్చోడా ఇంటికాడ. అంతే రోజు బల్లే వేయడం, బరగొడ్లు వచ్చి గడ్డి కోసుకొచ్చుకోవడం, పోయి మమ్మల్ని బల్లె వేసి అందరిని.
రారి రారి.
ముఖాన బొట్టు ఒకటి తక్కువైంది, అదొకటి తక్కువ.
ఆమె అప్పుడే కుంకుమ బొట్లు పెడుతుంది, కాటికి బొట్లు కాకుండా. బా పెద్ద ఏడమైంది ఏమే?
రా నువ్వు పో, నువ్వు పోయి బండిలో కూర్చుంటావు.
నా ఈ బ్యాగ్ చిన్నగా ఉంది కదా, నా బ్యాగ్ తెచ్చి
ఏడి నిన్న నీ బ్యాగు చేసినలే. దామ్ హాయ్ నందు హాయ్.
రాముగానికి చేయాల. ఇటు రారా రే, ఇటురా
మనిషి బూట్లు వేసినావే, పూలు పెట్టినావే. ఇంత ఈ జడలు ఏమంటారే? ఈ జడలు ఏమంటారు?
యూరోపియన్లు ఉంటారు చూడు, యూరోపియన్లో ఉంటారు చూడు, బ్లాక్ వాళ్ళు ఉంటాయి కుప్పులు, అట్టున్నాయి కుప్పులు.
బా, కూర్చున్నాపా,
ఇది మా
నువ్వు కూర్చున్న పారా.
ఇప్పుడు అమ్మి వచ్చింది, అమ్మి జడలు వేపించుకుంటుందని ఇమ్మి చడ్డంగా వచ్చింది.
నాకు వేయి జల్లంటుంది. నీళ్ళు పోసినాక బెత్తలేమని నేను తిరుగుమా ఉండు మ్యా, అమ్మి చేయని ముందు ఎమ్మి బడికి పోతుంది, నువ్వు ఇంటికనే ఉంటావు కదా.
మాకు అవన్నీ తెలుదు, ముందు నువ్వు మమ్మల్ని రెడీ చేయాలా, తర్వాత ఎవరినైనా. ఆ పక్క పొల్లిచ్చండి.
ఓయ్ అదే మేము పప్పు తిట్ట తిట్టెత్తులో
చిన్న కుళ్ళిది కాదు ఫ్రెండ్స్ అసలు.
మే ఫ్రిడ్జ్ పెడతారా, పాడర్ పూసుకుని బొట్టు పెట్టుకో.
ఆ గులాబీ కూడా పెట్టవచ్చు కదా ఒకటి.
ఆ గులాబీ పూసి పెద్దలే, అది దేవుడు నేను తీసుకున్నా. పారి నీళ్ళు వస్తుంది పరసమ్మా.
నేను చూడండి ఫ్రెండ్స్, నెత్తి మీద చేయి పెట్టుకొని పోతా ఉంది చూడండి, నాకు పెట్టరు పూలని. సో మా ఇంటికి వచ్చిన కొత్త అతిథి జడేసి కూడా, జడేసుకునేది కూడా నేర్పించింటే మీకు. ఏయ్ రేపు నేను కటింగ్ చేయించుకుని పోతా, నాతో పాటు రా, నీకు కటింగ్ చేయించా.
ఆమె చేయించుకోదంట, నాకు వద్దు అంటుంది.
ఏంది చూడు, కటింగ్ చేయించుకుంటే ఆ బాధ ఉండదు నీకు. ఇప్పుడే ఈ జుట్టు అవసరంలే మనకి, నువ్వు పెద్ద పిల్ల ఇంతవరకు కటింగే చేయించుకో. ఏ 10th inter పోయినాక పెంచుకుందు, అప్పుడు బాగా దండిగా వచ్చాయి ఇంటికెళ్ళు. నా మాట నువ్వు బాగుంటావు కటింగ్ చేయించుకుంటే అందంగా. సరేనా? నేను సరేలే, పాపకు కటింగ్ చేయించాను, నువ్వు చేయించుకుంటావా?
దీనికి ఏమైందంటే బొందెడుతుందంట, దీనికి
అరే
ఏమంటుంది?
అరే పాప కటింగ్ చేయించాం, చేయించుకుంటావా?
చేయించుకోదంట.
పాప కటింగ్ చేయించినప్పుడే చేయించుకోగా, మేము పాప చేయించాం కదా ఎట్ట కటింగ్, అప్పుడు నువ్వు చేయించుకో.
మరి అంత పొట్టు కొట్టి ఏం లే, ఎనుసుక కొట్టించుకుంది ఎనుసుక ఈడు దాకా పెట్టిస్తాం నీకు బాగా.
ఇప్పుడు ఎన్సిక తిరుగుతాను చూడు పాప, ఇప్పుడు ఎన్సిక పాపను చూసినావా? ఆయన మాదిరి చేయించాం, ఓకేనా? బాగుంటుంది నీకు, దూకనీకి జడేయాలా చిక్కుని తీయాలా అనే బాధ ఉండదు నీకు, సరేనా? సర్లే బాయ్ చెప్పు. ఏడుస్తున్నావా జుట్టు కట్ చేస్తావని? నీకే బాగుంటుందని కటింగ్ చేయించుకున్నావు అనుకో.
ఓకే ఫ్రెండ్స్, ఈ పాప ఎవరు అనుకుంటున్నారా? మా తమ్ముని బిడ్డ. సో ఏంటంటే వాళ్ళు హాయ్
హాయ్. ఏం పిల్ల, ఎవరా నువ్వు?
ఏమరా పిల్ల గిల్లా నువ్వు పిల్లనే వాళ్ళ అక్క చెప్తా చూసుకో. అమ్మి
అమ్మే మీ అక్క చెప్తావా? ఏం చెప్తావమ్మా?
అవి సిగ్గుపడుతుందిరా కాకి అని అసలు ఏం నన్ను కొడుతుంది? ఏం పిచ్చి లేచిందట నీకు? డ్యాన్స్ చేయి, డ్యాన్స్ చేయి, డ్యాన్స్ చేయి, బాగా చూస్తారంట. బాగా ఒక స్టెప్ వేపి.
బాగా చూస్తానండి, సిగ్గు ఎక్కువ. ఇప్పుడు నా మొగంకి వెళ్ళి చూసిందంటే గ్రేట్ ఏమిగా.
ఎమ్మి కాడ కొన్ని వెంచుక శాఖలు ఉన్నాయిరా కదా, ఇవన్నీ అమ్మి ఎంచుక శాఖలే.
దబ్బనా
అమ్మి కూడా ఎంచుక సిగ్గుపడుతుంది మా ఆయన చూసి. ఈ ఈ ఈ అంటుంటే
అక్కడ చెప్పు ఇటాను.
బాయ్ అను. బాయ్ చెప్పు.
బాయ్ కాదు, హాయ్ అను. చేయి చూపి, చేయి చూపి, అలా సిగ్గుపడకూడదు.
హాయ్ చెప్పు. హాయ్ అను.
చూపి, ఇక్కడ చూపి. అక్క చూస్తుంది, అక్క అక్క లావణ్య అక్కకు చూపి, చేయి చూపు, హాయ్ అను, హాయ్ అక్క అను.
పెద్దమ్మ అంటే పెద్ద అంటుంది.
తను తను పదం అను చూపి.
ఓ నందు!
ఇంకా చాలు మీకు.